నా టెన్త్ క్లాస్ వరకు చదువంతా కూడా మా విలేజ్లోనే అయిపోయిందనమాట. అయితే కాలేజ్కి వెళ్ళాలంటే పక్కనున్న ఊర్లకైతే వెళ్ళాలి. అయితే నేను చదువుతున్నప్పుడు రోజు కూడా మా ఊరికి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ బస్ అయితే వచ్చేదనమాట. అందులో ఉండే పిల్లలు భలేగా సూట్ వేసుకుని వాళ్ళు సపరేట్ బ్యాగులు ఉంటాయి కదండి, అవంతా వేసుకుని వెళ్ళేవాళ్ళు. నాకు అదంతా చూడగానే ఈ కాలేజ్ బస్సే ఎక్కాలి, ఎలాగైనా ఈ కాలేజ్కే వెళ్ళాలి అని చెప్పి అనుకునేదాన్ని అనమాట. ఆ తర్వాత మా బావ వాళ్ళ దగ్గర నుంచి సంబంధం రావడం అవన్నీ చెప్పాను కదండి. అప్పటికే మా ఆయనకి మస్తు ఫాలోయింగ్ ఉంది లేడీస్ సైడ్ నుంచి అనేసి అప్పటికి మా నాన్న చెప్తూనే ఉన్నారు, ఇప్పుడే పెళ్ళొద్దమ్మా చదువుకోమ్మ ఫస్ట్ అనేసి. అయితే నేను కూడా మీకు అదే చెప్తున్నా, ఎందుకంటే పెళ్ళైన తర్వాత మనకి పిల్లలు పుట్టేయడం ఇవన్నీ అయిపోద్దండి, మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా పిల్లల మీదే ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే చదువుకోండి ఫస్ట్, చదువుకోండి అనే డైలాగ్ అన్నట్లుగా పెళ్ళి కాకముందే ఏదైనా చెయ్యాలి, సాధించాలి, జాబ్ చేయాలి, ఏదైనా సరే పెళ్ళి కాకముందే సెట్ చేసుకోండి.